హలో అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి చాలా ఉపయోగపడే వీడియో అనమాట. ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత కొంచెం ఏదో ఒక టైంలో మనం ఖాళీగా అయితే ఉంటాం కదండి. ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో లేదా టూ అవర్స్ అట్లా ఖాళీగా ఉన్నప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోని మంచి మంచి ఐడియాస్ అయితే క్రియేట్ చేయొచ్చు. అసలు ఇంతకీ ఏం క్రియేట్ చేయొచ్చు, అసలు ఏంటక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఆగండి ఆగండి. అయితే ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈరోజు నేను చేసిన కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నాకు తెలిసిన ఒక ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ వరకు ఎన్ని వీలైతే అన్ని కొన్ని ఐడియాస్ అయితే మీకు చెప్తాను. ఇంతకీ దేని గురించి అనుకుంటున్నారా? మన ఇంట్లో పాత బట్టలు ఎక్కువైపోయాయా, వాటిని మనం బయటపడేయడం కన్నా ఉపయోగపడే విధంగా మార్చుకుంటే ఎలా ఉంటుంది అని బాగా ఆలోచించాను. అందుకనే ఈరోజు మీకు అద్భుతమైన ఐడియాస్ అయితే చెప్పబోతున్నాను. అండ్ ఒక్కటి కూడా మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తాయన్నమాట. కాబట్టి వ్లాగ్ వెనకాల నేను బ్యాక్గ్రౌండ్ అయితే వాయిస్లో అయితే చెప్తూ ఉంటాను. వాటిలో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు మీరు ఎలా నేను చెప్పిన టిప్స్ అయితే టిప్స్లో మీకు ఏది తెలుసు, మీరు ఏది ఫాలో అయ్యారు కూడా ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంతకీ ఏంటక్క పాత బట్టలు అంటున్నారా? నేను ఈరోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఇల్లంతా అంటే బట్టలు అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేయడము అంటే ఉతకడం కాదు, నార్మల్గా సెల్ఫ్లో బట్టలు అయితే ఎక్కువ అయిపోయాయండి. దాంట్లో వేసుకొని ఉన్నాయి, వేసుకునేటివి ఉన్నాయి అనమాట. అవి వేసుకొని కూడా పడేయకుండా అలానే పెట్టేస్తే మరీ డర్టీగా అయిపోయినాయి అనమాట. ఆ డర్టీగా ఉంటే ఎలా ఉంటుంది సెల్ఫ్ అంతా, బట్టలన్నీ నిండిపోయి మెస్సి మెస్సీగా ఉంటుంది అనమాట. మనం ఒకటి తీస్తే పది ఊడిపోయేటట్టుగా ఉంటాయి అనమాట. అందుకని ఈరోజు కొన్ని వేస్ట్ క్లాత్లు అయితే తీసేసాను అనమాట. ఆ వేస్ట్ క్లాత్లు అసలు తీసేసాను. వాటితోని నేనేం చేయాలనుకుంటున్నాను, అలాగే మీరు ఒకవేళ మీ దగ్గర అలాంటి వేస్ట్ క్లాత్లు ఉంటే మీరు ఏం చేయాలనేది ఈరోజు వ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను. దాంట్లో మీ మీకు ఏది యూజ్ అయితే అది మీరు చేసేసుకోండి. ఎందుకంటే మనం ఏది కానీ వేస్ట్గా పడేయం. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అయితే ఏది ఎలా చేయాలనేది మీకు ఒక ఐడియా అనేది క్లారిటీగా వస్తుంది. అండ్ ఈరోజు ఇంట్లో ఉన్న పాత బట్టలు బయట పడేయకుండా ఉపయోగపడే కొన్ని, అంటే బహుశా మంచివి ఆరు సులభమైన మార్గాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అది ఇంతకీ పాత బట్టలతో మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి క్లీనింగ్ క్లాత్గా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ విషయం అయితే తెలుసు. ఎందుకు అంటే మనం చేసే పని అదే కదా, వేస్ట్ క్లాత్లు ఏవైనా ఉంటే వాటిని మనం క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకుంటాము. కొంతమంది కొంచెం అఫీషియల్గా చేయాలి అనుకునే వాళ్ళు ఏంటంటే క్లీనింగ్ క్లాత్లు వేరే కొనుక్కుంటారు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళం అంత మనీ పెట్టి అంత బడ్జెట్ పెట్టి మనమైతే చేయం కదా. ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వాటిని మనం యూజ్ చేసుకుంటాం. కాబట్టి మనం పాత టీషర్ట్లు కానీ ఇంకా లంగాలు, దుప్పట్లు, మృదువైన మెటీరియల్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి క్లీనింగ్ క్లాత్ లాగా వాడుకోవచ్చు. వీటితో మంచిగా గాజులు, ఫర్నిచర్, కార్లు కూడా తుడుచుకోవచ్చు. అలాగే మళ్ళీ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి టిఫిన్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా. ఏంటక్క పాత బట్టలతోనే హ్యాండ్ బ్యాగ్స్ కుట్టుకుంటామా అంటే తెలివండి, ఇప్పుడున్న జనరేషన్లో ఏది కూడా వేస్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క వస్తువుని మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నారు. అలా రీయూజ్ చేసి మనం ఇంట్లో కుట్టడమే కాదండి, బయట బిజినెస్లు కూడా రన్ చేస్తున్నారు. వేస్ట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్తోని కూడా రీయూజ్ ఐడియాస్ చాలా బోలెడన్ని నుండి వాళ్ళు బిజినెస్లే స్టార్ట్ చేసి గొప్పగా గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏది కానీ ఇలా చేసుకోవచ్చు అలా చేసుకోవచ్చు అని అస్సలు అన అనుకోకూడదు. చెప్పాను కదా, హ్యాండ్ బ్యాగ్స్ కానీ టిఫిన్ బ్యాగ్స్ కానీ చేసుకోవచ్చు. పాత ఇప్పుడు మందమైన కాటన్ బట్టలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి మంచిగా అందమైన హ్యాండ్ బ్యాగ్స్, టిఫిన్ బ్యాగ్స్గా కూడా కుట్టుకోవచ్చు. ఇలా చేస్తే మీకు కొంచెం కొత్త ఖర్చు లేకుండా కూల్ బ్యాగ్స్ కూడా వస్తాయన్నమాట. అండ్ అలాగే మనము ఇంకా పాత చీరలు, డ్రెస్ మెటీరియల్స్గా అట్లాంటివి ఉంటే మంచిగా డిజైన్ చేసి డిజైన్ చేసి డిజైన్గా ఉన్న ఫ్యాబ్రిక్స్ ఏంటంటే వాటిని కట్ చేసి కుషన్ కవర్లు లేదా టేబుల్ మ్యాట్ లాగా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే అలానే చేసేదాన్ని. నా మిషన్ పైన కూడా ఉండే అది కూడా నేను అలానే కుట్టుకున్నాను అనమాట. వేస్ట్గా షర్ట్స్ అవి మంచి మంచి క్లాత్లు కూడా కొన్ని ఇప్పుడు మనకి మంచి షర్ట్స్ కానీ డ్రెస్సులు కానీ ఉంటే ఒక దగ్గర చిన్నగా చినిగిపోతుంది, అది మనం పక్కన పడేస్తాం. అదంతా కొత్తగా ఉంటుంది కానీ చిన్నగా చిరిగిపోయినంత మాత్రాన మనం బయట పడేస్తాం. అలా పడేయకుండా దాంతో మంచిగా ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే పిల్లల కోసం క్రాఫ్ట్ ప్రాజెక్ట్స్ కూడా యూజ్ అవుతాయి అనమాట. పిల్లలకు కట్ చేయడానికి చిన్న బొమ్మలు, డాల్ డ్రెస్సులు లేదా పేపర్ క్వీలింగ్ కోసం ఉపయోగించే మెటీరియల్గా కూడా వాడుకోవచ్చు. స్కూల్ ప్రాజెక్ట్కి కూడా కొంచెం ఉపయోగపడతాయి. ఈ మధ్యలో ఏంటంటే మా పిల్లలు కూడా అంతే, అంటే కొన్ని కొన్ని క్లాత్లు అడుగుతూ ఉంటారు అనమాట వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ కోసం. అలా కూడా నేను ఇచ్చాను, అలా యూజ్ అవుతాయి. తర్వాత పాత టవల్స్, మందపాటి డ్రెస్సులు, మళ్ళీ ముక్ అంటే మనం ముక్కలుగా ఉంటే వాటిని కొంచెం కుట్టి డోర్ మ్యాట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇలా చేస్తే బట్టలు వృధా కాకుండా కూడా ఉపయోగపడతాయి. నేను చాలాసార్లు డోర్ మ్యాట్లు అయితే చాలా కుట్టాను. ఇప్పుడు మన ఇంట్లో అంటే మా ఇంట్లో నేను కిచెన్ దగ్గర కాళ్ళ కింద వేసుకోవడానికి మ్యాట్ అయితే నేను అలానే కుట్టుకున్నాను అనమాట. చీ అంటే మనకి వేస్ట్ క్లాతులతోనే మ్యాట్లు కుట్టుకున్నాను. అలా మనం పెద్ద మ్యాట్లు కూడా కుట్టుకోవచ్చు మన దగ్గర వేస్ట్ క్లాతులు ఎక్కువ ఉంటే. అలా కూడా నేను కుట్టాను అనమాట. ఇంకా మొక్కల కోసం హ్యాంగింగ్ ప్యాట్ పాట్ హోల్డర్స్ కూడా మనం కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా ప్యాంట్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఏమంటారు
The next day.
జీన్స్ ప్యాంట్ అట్లాంటివి ఉన్నప్పుడు చిన్న చిన్న స్ట్రిప్ట్గా కట్ చేసేసి వాటితో బలమైన నూలుతో అల్లి మంచిగా మొక్కల హ్యాంగింగ్ హోల్డర్స్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఒక క్రియేటివ్ డెకరేషన్ అయితే వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా మనము పాత బ్లాంకెట్లు కానీ దుప్పటాలు, మృదువైన మెటీరియల్స్ ఉన్న బట్టలు ఉంటే వాటిని మంచిగా కుట్టించి పిల్లలకు లేదా మనం ఇంట్లో ఏదైనా పెంపుడు జంతువులను పెంచుకుంటూ ఉంటాం కదా, వాళ్ళకైనా కూడా చిన్న బెడ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది వారికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి ఉందనుకుంటా, పాత మనం మిషన్ కుట్టగా మిగిలిన క్లాతులను కానీ లేదా ఇంట్లో ఉన్న పాత బట్టలు కానీ తీసేసి నేను ఒక బెడ్ అనేది తయారు చేశాను, అంటే పరుపు తయారు చేశాను. అది బహుశా నా ఛానల్లో ఉంది, ఒక one year one and half year క్రితము నేను పెట్టాను. అలా కూడా నేను తయారు చేసిన ఈ వీటిలలో నేను తయారు చేసినవి చాలా ఉన్నాయి అనమాట. అందుకే నేను చెప్తున్నాను అనమాట, ఏది కానీ వేస్ట్ చేయకుండా చేయొచ్చు అని చెప్పేసి. నేను ట్రై చేయకుండా మీకు అసలు చెప్పను, నేను ట్రై చేశాను కాబట్టి ఇవన్నీ నేను ట్రై చేసినవే మీకు చెప్తున్నాను. అలాగే చిన్న చిన్న క్లాత్ ముక్కలతో అందమైన జేబులు కూడా కుట్టుకోవచ్చు. వీటిని ఏం చేయాలంటే మనం చిన్న చిన్న నగలు, నగలు అంటే మా మామూలుగా మనం డైలీ వేసుకునేటివి, అలా అన్ని విధాలుగా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే ఇంకా ఇప్పుడు ఏమంటారు కీ చైన్లు కానీ లేదా అటువంటి వాటిని మంచిగా ఉంచడానికి, మళ్ళీ మెడిసిన్ తీసుకొచ్చిన స్క్రిప్ట్స్ ఉంటాయి కదా, స్ట్రిప్స్ కూడా మనం దాంట్లో వేసేసుకోవచ్చు. అలా జేబుల్లాగా తయారు చేసి ఒక గోడకు తగిలిచ్చేసుకుంటే. అలాగే పాత చీరలు, పట్టు బట్టలు ఉంటే వాటిని మంచిగా నీట్గా వాటిలో దారాలు ఉంటాయి కదా, అవి తీసి రింగులు, చెవి పోగులు, గజ్జెలు లాంటి ఫ్యాషన్ జ్యువెలరీ కూడా చేసుకోవచ్చు అంట. ఇదైతే చాలా ట్రెండింగ్గా ఉంటుంది. పై పైగా మనకి ఏంటంటే వృధా కాకుండా కూడా ఉంటుందండి. ఇది ఇంతవరకు ఇంకా నాకు తెలిసి ఎవరు ట్రై చేయలేదు, నాకెందుకు అలా ఐడియా వచ్చేసింది, అందుకే చెప్తున్నాను. అలాగే ఇంకా వాల్ హ్యాంగింగ్స్ అవి ఎలా చేయాలంటే క్రియేటివ్గా ఆలోచిస్తే నిజంగా మనం పాత బస్ పాత దుస్తులను కూడా మంచిగా డిజైన్గా కట్ చేసి అందమైన వాల్ హ్యాంగింగ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. మంచిగా ఇంటికి కొత్త లుక్ అయితే ఇవ్వడమే కాకుండా పిల్లలతో కలిసి ఈ క్రాఫ్ట్ వర్క్ చేస్తే వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చు. నాకు తెలిసి ఇది ఇంతవరకు ఎవరైనా చేశారో లేదో తెలియదు. ఇలాంటివి చిన్న చిన్న ఐడియాస్ అనమాట. అలాగే ఇంకా పాత బట్టలతో గ్రీటింగ్ కార్డ్స్ కూడా చేస్తారంట. ఒకవేళ మీకు మంచిగా ఉన్న ప్రత్యేకంగా ఉన్న పాత డ్రెస్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, వాటిని ముక్ ఒకవేళ ముక్కలుగా ఉంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రీటింగ్ కార్డ్స్ డిజైన్ చేయడానికి లేదా గిఫ్ట్ ర్యాపింగ్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది మంచిగా స్టైలిష్గా ఉంటుంది అండ్ వెరైటీగా కూడా ఉంటుంది. మనం ఏదైనా గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఇలా కూడా చేస్తారా అని చెప్పి షాక్ అయిపోతారేమో నాకు తెలిసి, అలాంటివి కూడా ట్రై చేసుకోవచ్చు. అండ్ మెయిన్గా ఇంకా మనం చేసే వర్క్ అనమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే, అంటే ఒకవేళ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర పాత బట్టలు, ముఖ్యంగా కాటన్, స్టార్టింగ్లో ఏంటంటే కాటన్ క్లాత్లు అయితే యూజ్ చేసుకోవాలి కాబట్టి కాటన్ క్లాత్లు లేదంటే వేరే క్లాత్లైనా యూజ్ చేసుకోవచ్చు.
అలా మనం మీ టైలరింగ్ ప్రాక్టీస్ కోసం మంచిగా పాత బట్టలు అయితే వాడండి. చిన్న చిన్న డిజైన్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కొత్త స్టిచ్చింగ్ టెక్నిక్స్ అయితే నేర్చుకోవడానికి ఇవి చాలా ఉపయోగకరంగా అయితే ఉంటాయి. అలాగే మనం పాత బట్టలను కత్తిరించి రెండు లేదా మూడు ముక్కలుగా తీసుకొని వాటిని అల్లుతూ పెద్ద రగ్స్ తయారు చేసుకోవచ్చు. వీటిని ఏమంటారు, కిచెన్లో వాడుకోవచ్చు అనమాట. చెప్పాను కదా, మనము ఏమంటారు డోర్ మ్యాట్స్ ఇలా కుట్టడం కాకుండా వీటిని కట్ చేసి ముక్కలుగా చేసి కూడా డోర్ మ్యాట్స్ తయారు చేస్తారు. అలా బయట కూడా సేల్ చేస్తారు. మీరు చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అలాగే ఇంకా ఇంకా మిగిలిపోయిన బట్టలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, కిచెన్ హ్యాండ్ టవల్స్ లేదా అలా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. పాత టవల్స్ లేదా మందపాటి కాటన్ బట్టలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని కిచెన్లో గ్లాసులు, ప్లేట్లు తుడిచే హ్యాండ్ టవల్స్గా కూడా వాడుకోవచ్చు. అలాగే వేడిగా ఉన్న పాత్రలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి కూడా ప్యాడ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. చాలామంది మనము డ్రెస్సింగ్ సారీ డైనింగ్ టేబుల్ పైన గిన్నెలు పెట్టుకోవడానికి మ్యాట్లు అనేది దొరుకుతాయి అన్నమాట. అవి తీసుకొని పెట్టుకుంటారు. కానీ మనకు అంత బడ్జెట్ లేనప్పుడు మనమే కుట్టుకొని పెట్టుకోవచ్చు. ఇలాంటివి కూడా చాలా చూసాను నేను బయట, మనం రెడీ చేసుకోవడము. అలాగే పాత చీరలు ఇంకా దుప్పటలు ఇంకేమైనా ఉంటే మందపాటి కాటన్ బట్టలు కట్ చేసి ఫ్రిడ్జ్ల పైన కూడా మనం మ్యాట్లు కుట్టుకోవచ్చు, నీట్గా ఉంచుతుంది. అలాగే దుమ్ము పట్టకుండా ఉండడానికి మంచి లైనర్స్ లాగా ఉపయోగపడతాయి. నేనైతే మన ఇప్పుడు మా ఫ్రిడ్జ్ పైన ఉన్న పైన కవర్ అనేది నేను బయట కొనలేదనమాట. నేను నా చేతులతో నేను కుట్టినదే అనమాట. అది కూడా మీరు చూస్తే సేమ్ మనకి బయట కొన్న దానిలాగానే ఉంటుంది, కానీ అదేంటంటే కొంచెం కవర్ లాగా ఉంటుంది, ఇదేమో క్లాత్ని కుట్టింది. చెప్పాను కదా, దీంట్లో చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా నేను తయారు చేసిన తర్వాతనే చెప్ చెప్తున్నాను. కొన్ని మాత్రం నాకు నేను ట్రై చేయని కూడా చెప్తున్నాను, ఎందుకంటే నేను తయారు నేను ట్రై చేయని మీరు కూడా తయారు చేస్తారు కదా, అందుకని. మళ్ళీ ఇంకా పాత సిల్క్ దుప్పటాలు ఉంటాయి కదా, మనము చున్నీలు వేసుకుంటూ ఉంటాం కదా, అవైతే మంచిగా కట్ చేసేసుకొని స్లీపింగ్ మాస్క్ లేదా హెయిర్ బ్యాండ్స్ కూడా తయారు చేసుకోవచ్చు అంట. ఇవి చక్కటి లుక్ ఇచ్చి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మంచిగా డిజైన్ చేసుకుంటే ఎంత బాగుంటాయి. ఇప్పుడు మనము రకరకాల హ్యా హ్యాండ్ అంటే చూస్తున్నాం కదా హెయిర్ బ్యాండ్స్ కానీ అలాంటివి. స్లీపింగ్ మాస్క్ మనం పడుకున్న తర్వాత ఇలా మాస్క్ లాగా పెట్టేసుకొని కూడా పడుకోవచ్చు. ఇంకా మందపాటి బట్టలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి కుట్టి గోడకు వేలా వేల వేలాడదీసినాం అనుకోండి, మంచిగా మ్యాగజైన్ హోల్డర్గా చేయొచ్చు. ఇది ఇంట్లో నీట్ ఆర్గనైజేషన్కి చాలా ఉపయోగపడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా అన్నీ తయారు చేసినవి, అంటే నేను తయారు చేయలేదు కానీ చాలామంది తయారు చేశారు కాబట్టి చెప్తున్నాను. ఇంకా పాత బట్టలతోని మంచిగా ఫుట్వేర్ హ్యాండ్స్ కూడా సారీ ఫుట్వేర్ ప్యాడ్స్ కూడా లేదా హోమ్ స్లిప్పర్స్ తయారు చేసుకోవచ్చు అంట. ఇదైతే నేను తయారు చేయలేదు, కానీ చూశాను నేను నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ఒక వీడియోలో చూశాను. స్లిప్పర్స్ కూడా తయారు చేస్తారు. అయితే చూశాను, కానీ అదైతే మనం వేసుకుంటామో లేదో, అంటే అంత పర్ఫెక్ట్గా నేను చేయగలనో లేదో అని చెప్పేసి నేను చేయలేదు. కానీ బాగుండే వాళ్ళు చేసిన దాంట్లో చాలా బాగుంది. అంటే ఇట్లా షూ లాగా తయారు చేశారు. ఆ వీడియోలో చూశాను నేను ఒకసారి యూట్యూబ్లోనే. ఇంకా పాత చీరలు, ఇంకా పెద్ద పెద్ద దుప్పట్లు ఉన్నాయనుకోండి, వాటిని ఏం చేయాలంటే మనకి టెంటుల్లాగా కూడా వేసుకోవచ్చు అంట. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది మంచిగా, వాడికి వాళ్ళకి ఏంటంటే క్రియేటివిటీని మెరుగుపరుస్తుంది. అలా కూడా చేసుకోవచ్చు. పైన మనకి డాబా పైన మంచిగా టెంట్ లాగా వేసేసుకుంటే పిల్లలు మంచిగా ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్లో ఎంత బాగుంటుందో. ఇంకా మనము పాత కొంచెం మంచి డిజైన్ డిజైన్గా ఉండే డ్రెస్సులు అలాంటివి ఉన్నాయనుకోండి, అవి కూడా కట్ చేసుకొని టీవీకి కానీ మిక్సీకి కానీ వాషింగ్ మిషన్కి కానీ కవర్లలాగా కూడా యూస్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు మి మిక్సీకి కూడా కుట్టాను, కానీ అది ఇప్పుడు పడేసాను. అది కూడా సూపర్గా ఉంటుంది. నేను క్లాత్తోనే కుట్టాను, అది కూడా అలా తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఇంకా కొన్ని బట్టలను మనము ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక మంచి గట్టి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇప్పుడు ఏమంటారు జీన్స్ ప్యాంట్లు అట్లాంటి వాటిపైన వీటిని గమ్ముతోనే అతికించి పిల్లలకి మంచిగా క్రియేటివ్గా కూడా యూజ్ అవుతుందన్నమాట. మంచిగా వీటిని ఇంకా బుట్టల్లాగా మడిచి అలా కూడా వాడుకోవచ్చు గిఫ్ట్లాగా. ప్లాస్టిక్ అంటే కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే క్లాత్తో చేసేటివి అనమాట. ఇప్పుడు క్లాత్ బ్యాగ్స్ కానీ ఇలా చాలా వరకు వస్తున్నాయి. పాత బట్టలను ఎప్పుడైనా వృధా చేయకుండా సరికొత్తగా ఉపయోగించుకుంటే ఇంట్లో మంచి డెకరేషన్, ఆర్గనైజేషన్ కూడా చాలా ఉపయోగపడతాయండి. నిజంగా పెరిగిపోతున్న ఈ కుళ్ళిపోయే వ్యర్థాలను తగ్గించగలుగుతున్నారు అంటే ఇదే అన్నమాట. సొంతంగా హస్తకళలు కూడా నేర్చుకోవచ్చు. మనం మన చేతులతోనే క్రియేట్ చేసింది ఏదైనా హస్తకళ లాగానే అన్నమాట. అది మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మనం ఎంతో కొంత సమాజానికి కొంచెం బాగుపరిచినట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ప్లాస్టిక్ వాడుతున్నాం కాబట్టి ప్లాస్టిక్ కంటే ఇలా క్లాత్, పేపర్ ఇలాంటివి వాడడం వల్ల ఏంటంటే మనం ఎంతో కొంత హెల్ప్ చేసినట్టే అనమాట. మనకి మనం కూడా హెల్ప్ చేసుకున్నట్టే అలాంటివి అవాయిడ్ చేయడం వల్ల. ఇలా మన పాత బట్టలని కొత్తగా ఉపయోగించి ఇంట్లో ఎంతో అందాన్ని పెంచుకోవచ్చు. అలాగే మీకు ఈ ఐడియాస్ అనేది ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఇంకా ఏమైనా క్రియేటివ్గా ట్రై చేసి ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మీ ఈ ఐడియాస్ మీకు ఏది బాగా నచ్చింది అంటే ఈ ఐడియాస్లో మీకు ఏది బాగా నచ్చింది, మీరు మీ పాత బట్టలతో అంటే మీరు మీ ఇంట్లో పాత బట్టలతో ఇంకేదైనా మంచిగా అంటే ఏమంటారు వినూత్నంగా అంటే కొత్తగా ఏదైనా ట్రై చేశారా? కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఐడియాలను తెలుసుకోవాలని కూడా నాకు కూడా చాలా ఆసక్తిగా అయితే ఉంది. ఇంకా మనం చేసే పని ఏదైనా కూడా మనకి గొప్పే అనమాట. ఇంకా ఇంట్రెస్టింగ్గా మీకు నచ్చే కొత్త టాపిక్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ ఐడియా మీకోసం రాబోతుంది. అదేంటో తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మీకు ఈ చిట్కాలు ఉపయోగపడతాయి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఉపయోగపడేలా కూడా ఉండొచ్చు కదా. కాబట్టి తప్పకుండా మీరైతే షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో సూపర్ ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు స్మార్ట్గా ఆలోచించండి, క్రియేటివ్గా జీవించండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈరోజు వ్లాగ్ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ వ్లాగ్లో నేను చెప్పిన టిప్స్లో మీకు ఏది యూజ్ అయింది, మీకు ఏది తెలుసు, అండ్ మీరు ఏది ట్రై చేయాలనుకుంటున్నారు, ఇలా మీరు మనకి కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంది అని అయితే నేను అనుకొని ఈరోజు ఈ వ్లాగ్లో మీకు షేర్ చేశాను అనమాట. చూసారు కదా, నేను పాత బట్టలు అయితే తీసేసాను. ఇంకా కొన్ని పాత బట్టలు అయితే ఇదిగోండి ఇలా మూట కట్టయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా వేరే ఇంకేదైనా క్రియేటివ్గా ఆలోచిద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ మూట కట్టినవి మిగతా అన్నీ తీసేసాను. ఇంతకీ నా షెల్ఫ్ సదిరిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, పనికి పని అయిపోయింది. వేస్ట్ క్లాత్లు కూడా కొన్ని ఉన్నాయి. ఆ వేస్ట్ క్లాత్లను కూడా పడేయకుండా నేనైతే ఏ క్లాత్లు కూడా పడేయనండి, ఎందుకో తెలియదు. అందుకే అంత మెస్సీగా అయిపోతుంది సెల్ఫ్ అంతా కూడా. వేసుకొని బట్టలు కూడా నేను అలానే ఉంచుతాను, నాకు ఎందుకో పడేయ బుద్ధి కాదు. ఎందుకంటే అవంతా నీట్గానే ఉంటాయి కానీ మనం వేసుకోము. అలాంటి వాటిని వ్యర్థం చేసుకోకుండా ఇలా నేను చెప్పిన టిప్స్లో మీకు ఏదైనా నచ్చితే దాన్ని ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, లైక్ చేయండి.